Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, ఈ ప్రొద్దుటూరులో అరాచక పాలన పోయి మంచి శాంతియుత పాలన రాబోతుంది రేపు నెల నాలుగవ తారీఖు. దానికి ప్రజలు, నాయకులు, ప్రతి ఒక్కరూ, అభిమానులు, వ్యాపారస్తులు అందరూ సహకరించి పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారికి దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలిపిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రొద్దుటూరులో ఐదు సంవత్సరాల నుంచి తీరని క్షోభ అనుభవిస్తున్నారు. ఆ క్షోభకు పరాకాష్ట నాలుగో తేదీ బయటపడుతుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నారు, ఎలక్షన్ల రోజు టూ టౌన్ దగ్గర చిన్న గలాట జరిగింది. ఆ గలాటలో మురళి, బస్సు మురళి అనే ఆయన ఎక్కడో వాళ్ళ వార్డులో ఎలక్షన్లలో ఉంటే అక్కడ కేసు పెట్టడం జరిగింది. ఎందుకో మర్చిపోయినారు. నా మీద కూడా శివచంద్రారెడ్డి కూడా పక్కనే ఉన్నాడు, కత్తి తీసుకొని వచ్చినారని చెప్పలే, ఎందుకో మరి మర్చిపోయినట్టున్నారు. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం వాళ్ళ నైజాం. ఇంకపోతే ఈ మధ్యకాలంలో నిన్న నిన్నటి దినం వన్ టౌన్ వెళ్ళిపోయి వాళ్ళు చేసే అరాచకాలు వన్ టౌన్ సిఐ గారిని కూడా అక్కడ పోయి మాట్లాడడం, అక్కడ ఏదో విచారణకు ప్రతి ఒక్కరిని పిలిపిస్తారు విచారణ. ఎందుకంటే రేపు రాబో రోజుల్లో నాలుగో తారీఖు ఎలక్షన్లో కౌంటింగ్ ఉంది. ఆ కౌంటింగ్లో ఎందుకంటే ఇంతకుముందు జరిగినాయి, ఇక్కడ తాడిపత్రిలో జరుగుతున్నాయి, అక్కడల్లా జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్ల దృష్ట్యా ఎన్నికల కమిషనర్ స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది పోలీస్ శాఖకు. వాళ్ళు పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కేసు పెట్టేదానికి కాదు పిలిపించింది, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడానికి. దానికి కూడా పిస్టేజ్ తీసుకొని ఆ క్రికెట్ బుకీలను, క్రికెట్ బుకీలనే మంచోళ్ళు కాదు అక్కడ ఉన్నది, ఆ క్రికెట్ బుకీలను దౌర్జన్యంగా బయటికి పిలిచకపోవడం ఎంతవరకు సబబు? ఒక ఎమ్మెల్యేగా ఉండి పోలీస్ స్టేషన్లో ఏదైనా సిఐ గారిని అడిగో, ఎస్ఐ గారిని అడుగో, డిఎస్పీ గారిని అడుగో, వాళ్ళ దగ్గర ఏం లేదులే అని పిలుచుకోపోవాలా? నువ్వు దౌర్జన్యంగా పిలుచుకోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. దానికి తగ్గట్టు వాళ్ళ ఇద్దరి మీద ఈ గతంలో నిర్వహించినటువంటి పోలీస్ శాఖ వాళ్లకు చాలా అనుకూలంగా పనిచేస్తా వచ్చినారు. ఇప్పుడైతే ఎన్నికల కమిషనర్ దృష్ట్యా వాళ్ళు ఖచ్చితంగా బయట నుండి వచ్చినటువంటి వాళ్ళు, కప్పం కట్టి వచ్చినటువంటి వారు కాదు. వాళ్ళంతా మంచి నిజ నిజాయితీ పరులు. ఇప్పుడున్నటువంటి ప్రొద్దుటూరులో పోలీసు శాఖ ఇబ్బంది సిబ్బంది మంచి నిజాయితీతో ఉన్నారు. వారు ఖచ్చితమైనటువంటి పని చేస్తారే కానీ ప్రలోభాలకు చేయకుండా వచ్చినటువంటి వారు. వాళ్ళను బెదిరించి నువ్వు అక్కడి నుంచి పిలిచకపోవడం చాలా అన్యాయము. అందుకే ఎప్పుడు ఐదేళ్ల ముంటే లేనిది మాదే రాజ్యం అనే విరవీగిపోతున్నటువంటి వారికి నిన్నటి దినము కేసు కూడా పెట్టారు బావా బామర్ది మీద. చూడు ఎంతవరకు ఇంకా ప్రిస్టేజ్లో ఉన్నారు, ఫస్ట్ స్టేషన్లో ఉన్నారు. రాబో రోజుల్లో కూడా ప్రొద్దుటూరు ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్తారు అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ఇకనైనా మంచి మార్గంలో పయనిస్తే ప్రజలు అందరూ గౌరవిస్తారని చెప్పి కూడా వాళ్ళిద్దరికీ వాళ్ళు చెప్తున్నాను. పోతే రాబో రేపు నెల నాలుగో తారీఖులో ఖచ్చితంగా మరోమారు చెప్తున్నాను, ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు మెజార్టీతో పెద్ద ఆయన గెలుస్తున్నాడు. మంచి పరిపాలన ఇస్తారు. మనమందరం కూడా ఆయనకు అందరము సహకరించినాము. మంచిగా జరగాల, ప్రొద్దుటూరులో మంచి పాలన జరగాలని మేమందరం కూడా ఆయనకు సపోర్ట్ చేసినాం. అవునా, మంచి జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ఇట్లాంటి అరాచక పాలనలో ఇంకా మేము మేము కూడా మేమైతేనేమి పెద్ద ఆయన అయితేనేమి ఎవరమైనా కానీ మంచి పాలనకు సహకరిస్తాం. ఇట్లాంటి చెడ్డ పాలనకు సహకరించే క్వశ్చనే లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. వాళ్లకు రాబో రోజుల్లో చెడ్డ కాలము వాళ్ళకు, ఎందుకంటే చేసిన పనులన్నీ చేసినటువంటి అరాచకాలన్నీ బయట బయటకు వస్తాయి. ప్రతి ఒక్కరూ కసితో పెద్ద ఆయన గెలిపించినారు, నిన్ను ఓడించినారు కసితో. రాబో నాలుగో తేదీకే తెలుస్తుంది. ఇంకా చెప్తున్నారు పదహైదు వేలు ఇరవై వేలు మెజార్టీతో గెలుస్తామని చెప్పి, ఏమి అదంతా అవాస్తవము. ఖచ్చితంగా ప్రొద్దుటూరులో మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పి కూడా మీ ద్వారా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ నమస్కారం.